హలో అండి, welcome back to our channel Gouthami creations. Tailoring అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా బ్లౌజ్ పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి అనేది మన యూట్యూబ్ ఛానల్లో అయితే క్లాసెస్ స్టార్ట్ చేసినాను, అవునా? సో ఈ రోజు వచ్చేసి మన క్లాస్ నెంబర్ 2. క్లాస్ నెంబర్ 1లో మనం ఏమేమి డిస్కస్ చేసుకున్నాం, ఏ సైజు వాళ్ళకి నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది each and every point to point అయితే మనం క్లాస్ నెంబర్ 1లో డిస్కస్ చేసుకున్నాం. సో ఈ రోజు వచ్చేసి మన క్లాస్ నెంబర్ 2లో హ్యాండ్స్ పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా కట్ చేసేసుకోవాలి, అదేవిధంగా ఎల్బో హ్యాండ్స్ అయితే ఎలా, షార్ట్ హ్యాండ్స్ అయితే ఎలా, 3/4 హ్యాండ్స్ అయితే ఎలా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో అదేవిధంగా నేను నెక్స్ట్ క్లాసెస్ కంటిన్యూ చేయాలి అని అంటే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడము, అదేవిధంగా ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అయితే తప్పకుండా మర్చిపోదు. మీరు చేసే కామెంట్స్ అండ్ లైక్స్ని బేస్ చేసుకొని నెక్స్ట్ క్లాసెస్ చెయ్యాలా వద్దా అని అయితే నేనైతే డిసైడ్ చేసుకున్నాను. ఓకే, సో నేను నెక్స్ట్ క్లాసెస్ కంటిన్యూ చేయాలి అంటే మీరు ఏం చేయాలి, మీకు నచ్చినా లేకపోతే డౌట్ ఉన్నా కామెంట్ చేయడము, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. సో క్లాస్ నెంబర్ 2 అయితే స్టార్ట్ చేద్దామా మరి.
లాస్ట్ క్లాస్లో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం, అవునా? ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. లేదనుకోండి ఫస్టే చేతులు, ఆ తర్వాత వెనకాల భాగం, ఆ తర్వాత ముందు భాగం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకుంటేనే మనకి క్లాత్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది. లేదు అనుకోండి అతుకులు పడతాయి. ఓకే, ఇప్పుడు మనం వెనకాల భాగం అయితే ఇక్కడ కట్ చేసేసుకున్నాం కదా, మరి చేతులు ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే ఇదిగోండి ఇటు సైడ్ మనం చేతులు ఇటు సైడ్ వెనకాలది కట్ చేసేసుకున్నాం. ఇటు ఇంకొక సైడ్ ఉంటుంది చూసిండ్రా, ఈ ఇంకో సైడ్ మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఈ విధంగా నిన్ననే క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అని చెప్పినాను కదా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. ఎందుకు అంటే ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. నేను ఈ విధంగా సమానం ఫోల్డ్ చేయకుండా లోపలికి ఇదిగోండి ఈ విధంగా లోపలికి 2-2.5 ఇంచులు ఉండే విధంగా తీసేసుకొని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నా. ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినా అనేది నేను మీకు హ్యాండ్స్ కటింగ్ అయిన తర్వాత చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కిందికి ఎక్కువ తక్కువ ఉంది కదా, ఎక్కువ తక్కువ ఉన్నందుకు ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒకవేళ మీరు పైపింగ్ చేయాలనుకుంటున్నారా లేదంటే హెమ్మింగ్ చేయాలనుకుంటున్నారా చూసుకోండి. మీరు ఈ విధంగా పైపింగ్ వెయ్యాలి అనుకుంటే ఇక్కడ పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే తీసేసుకోండి. లేదు మీరు హెమ్మింగ్ చేయాలి అనుకుంటున్నారు అంటే ఇదిగోండి లోపలికి హెమ్మింగ్ చేయాలి అనుకుంటున్నారు అయితే ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ యొక్క పొడుగు తీసుకోవాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే తీసేసుకోవాలి. ఓకే, సో అంతకంటే ముందు నిన్న నేను వీడియో పోస్ట్ చేసినాను కదా, ఆ వీడియోకి ఇప్పుడు నేను షూట్ చేసే టైం వరకు ఒక 42 కామెంట్స్ అయితే వచ్చినాయి. అందులో డౌట్స్ అంటే నేను నిన్న చెప్పిన దాని గురించి డౌట్స్ అయితే ఏమీ లేవు. కావాలి అంటే మీరు ఒకసారి చెక్ చేయండి. ఫర్దర్గా సైడ్ జాయింట్స్ ప్రాబ్లం వస్తున్నాయి, హ్యాండ్స్ దగ్గర ప్రాబ్లం వస్తున్నాయి అని చెప్పిండ్రు. సో మీరు ఈ 6 క్లాసెస్ కనుక నేర్చుకుంటే ఖచ్చితంగా 100% బ్లౌజ్ అనేది మీరు నేర్చుకోవచ్చు. ఓకే, సో మంచి కామెంట్స్ అయితే చేసిండ్రు. అదేవిధంగా ఈ వీడియో కూడా కామెంట్స్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఓకే, ఇప్పుడు మనం హ్యాండ్స్ యొక్క పొడుగు తీసుకుందాం. చూడండి, హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి, వెనకాల సైడ్ ఇక్కడ భుజం ఉంది కదా, భుజం కుట్టు దగ్గర పట్టుకొని భుజంకి స్ట్రైట్గా పట్టుకోండి. భుజం కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని స్ట్రైట్గా పట్టుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఈ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా అంటే ఈ చేతులు ఈ బాడీ పార్ట్కి జాయిన్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇది మనం తీసుకున్న first point. Clear? Okay, next ఇదిగోండి, దీన్ని మనం హ్యాండ్ యొక్క loose, hand fitting, hand round అని అంటాం. ఇది ఎంత ఉన్నది అనేది ఇక్కడ పెట్టి తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ పాయింట్. ఒకటి హ్యాండ్ యొక్క పొడుగు, ఒకటి హ్యాండ్ యొక్క లూజ్. ఇంకా మనకి దీంతో సంబంధం లేదు, అంటే ఇది కొలుచుకోవాలా ఇది కొలుచుకోవాలా అనేది కాకుండా నేను సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ పొడుగు లైన్ ఉంది కదా, ఈ పొడుగు లైన్ దగ్గర తీసేసుకోండి ఒక గీత. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉంది, పైన హాఫ్ ఇంచ్ అనేది కుట్టు, అంటే 10 ఇంచుల చేతులు ఉన్నాయి. మన చేతి యొక్క పొడుగు 8.5, 9, 9.5, 10, 10.5, 11, 11.5 ఇంచులు. అంటే మోచేతు వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ నేను నా మెథడ్లో 3.5 ఇంచులు తీసుకుంటా. ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్ ఫాలో అవుతారు. నేను ఫాలో అయ్యే మెథడ్ మీకు చెప్తున్నాను. నేను నా బొటిక్లో కానీ ఇన్ని ఇయర్స్ నుండి నేను స్టిచ్ చేసిన బ్లౌజులు కూడా ఒక్కటి కూడా ఖరాబ్ కాలేదు. అంటే నేను ఫాలో అయ్యే మెథడ్ బెస్ట్ అనే కదా, అంటే అందరితో కంపేర్ చేయట్లేదు, నా మెథడ్లో నాకు బెస్ట్ అని మీకు చెప్తున్నాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను ఫాలో అవ్వండి, ట్రై చేయండి, రాకపోతే నన్ను అడగండి. ఓకే, ఇక్కడ నుండి ఇప్పుడు ఇది మోచేతు వరకు ఉన్న చేతులు. మోచేతు వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకుంటున్నా నేను, 3.5 ఇంచులు తీసుకుంటున్నా. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇదిగోండి, మీరు ఇక్కడైనా తీసుకోండి, ఇక్కడైనా తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి. తీసుకొని ఒక గీత అనేది గీసేసుకోవాలి. క్లియరా? ఇప్పుడు ఇది మోచేతు వరకు ఉన్న చేతులు కాబట్టి 3.5 తీసుకున్నాం. మరి తక్కువ ఉన్నప్పుడు ఎలా తీసుకోవాలి అనేది కూడా మనం తర్వాత డిస్కస్ చేసుకుందాం, ఫస్ట్ ఇది చెప్పిన తర్వాత. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం అంతే కదా, ఈ చంక దగ్గరనే కదా. సో అప్పుడు ఏం చేయాలి అంటే హ్యాండ్ యొక్క చంక కొలత మన బాడీ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందనుకోండి, బ్లౌజ్ అనేది 100% మ్యాచ్ సెట్ అయిపోతుంది ఇంకంతే. సో ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది కొలుచుకోండి. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం పోతుంది కదా, ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి కరెక్ట్గా గీత వరకు ఎంత ఉంది మనకి? 9 ఇంచులు ఉంది. ఒకవేళ మీకు 8.5 వచ్చిందా 7 వచ్చిందా సంబంధం లేదు, మీకు ఎంత వస్తే అంత పట్టుకోండి. ఇప్పుడు నాకు ఎంత వచ్చింది? 9 ఇంచులు వచ్చింది కాబట్టి నేను 9 ఇంచులకి పట్టుకున్నా. మీకు 6.5 వస్తే 6.5నే పట్టుకోండి. ఇదిగోండి, ఈ 9 అనేది పొడుగు లైన్ పైన ఉండాలి. ఇక్కడ మీకు ఎంత వస్తే అంత ఈ పొడుగు లైన్ పైన ఉండాలి. ఈ 0 టేప్ ఉంటుంది కదా, ఈ 0 అనేది ఈ డౌన్ తీసుకున్న లైన్ పైన ఉండాలి. ఓకే, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ని కలుపుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలి కదా, ఈ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ ఎంత తీసుకోవాలి అంటే మీ ఇష్టం ఉన్నంత తీసుకోవద్దు. మీ ఇష్టం ఉన్నంత తీసుకుంటే ఏమవుతుంది అంటే బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఈ దీని యొక్క చంక కొలత హ్యాండ్ యొక్క చంక కొలత సరిపోదు. సో ఇక్కడ మార్జిన్ కూడా మీరు ఇక్కడ ఎంత తీసుకున్నారు చూడండి, 2 పాయింట్ల తక్కువ 2 ఇంచులు. ఇక్కడ కూడా సేమ్ అంతే ఉండాలి. ఇదిగోండి, 2 పాయింట్ల తక్కువ 2 ఇంచుల మార్జిన్ ఉండాలి. మీరు కొత్త వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా ఒక్కొక్కటి నేర్చుకోవాలి, అప్పుడే మీకు సెట్ అయిపోతుంది. ఇది క్లియరా ఇక్కడ వరకు? నెక్స్ట్, ఎప్పుడు కూడా మనం సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేయొద్దు. ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ వేయకుండా ఇలా ఒక కర్వ్ లాగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ లాగా స్టిచ్ వేసుకుంటేనే మనకి ఇక్కడ సన్న సన్న ముడతలు వస్తాయి. అబ్జర్వ్ చేసిరా మీరు బ్లౌజ్ డ్రెస్ వేసుకున్నప్పుడు ఇప్పుడు ఇట్లా సైడ్కి ఇట్లా వస్తూ ఉంటాయి. సో ఈ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇలా రౌండ్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. దీనికి కూడా కర్వ్ స్కేల్స్ ఉంటాయి, కానీ నేను మీకు ఈ వీడియోలో నా దగ్గర అన్ని స్కేల్స్ ఉన్నాయి, కానీ నేను మీకు ఒక్కటి కూడా చూపించను. ఎందుకు అంటే మీకు చూపిస్తే మీకు ఏదో తెలిసిపోతుందనా? కాదు. మీకు చూపిస్తే మీరు ఏమనుకుంటారంటే ఈ స్కేల్ లేకపోతే నేను కుట్టలేను, ఈ స్కేల్ కంపల్సరీ ఉండాలి అని మీరు అనుకుంటారు కాబట్టి నేను చూపించట్లేదు. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో నా దగ్గర ఉన్న ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మాత్రం ఈ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ వరకు అయితే నేర్చుకున్నాం. తర్వాత అందరికీ ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ షేప్ సరిగ్గా రావట్లేదు, నేను ఎంత ట్రై చేసినా నాకు రావట్లేదు, నేను చేసిన షేప్ కరెక్టా కాదా అనేది నాకు తెలుస్తలేదు అంటారు. అవునా? సో అలాంటప్పుడు నేను పర్ఫెక్ట్ షేప్ ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది మన ఫిట్టింగ్ అని చెప్పినాను కదా, ఇక్కడ నుండి ఇక్కడికి, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి ఫిట్టింగ్ దగ్గర స్ట్రైట్గా లైన్ గీసేసుకోండి. ఓకే, ఇక్కడ నుండి స్ట్రైట్గా లైన్ గీసేసుకోండి. ఆ తర్వాత దీన్ని డివైడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత ఉంటే అంత మధ్యలోకి మలిచేసుకొని ఒక గీత గీసేసుకోండి. సేమ్ అదే విధంగా ఇక్కడ నుండి ఇక్కడికి మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఒక గీత అయితే గీసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ఒక గీత గీసేసుకోండి. ఇక్కడ కూడా గీసుకోవచ్చు, అవసరం అయితే లేదు దాంతో మనకి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ వెడల్పు 3.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ 3.5ని కూడా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఒక గీత అయితే గీసేసుకోండి.
ఓకే, ఇదిగోండి ఇక్కడ కూడా గీసుకున్నారనుకోండి మీకు ఇలా వచ్చేస్తుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కరెక్ట్గా మనం మిడిల్ పాయింట్ ఏది, ఇది మన మిడిల్ పాయింట్. ఓకే, ఇక్కడ మనం ఏం చేసినాం, ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నాం, మళ్ళీ మధ్యలోకి, మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నాం. ఓకే, ఇక్కడ మనకి రెండు గీతలు అయితే రావాలి. రెండు గీతలు ఏంటి ఎందుకు అనేది నేను చెప్తాను. ఓకే, అంతకంటే ముందు ఇప్పుడు ఇక్కడ ఉందా, ఇక్కడ నుండి ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి కలిపేసుకోండి. ఇప్పుడు స్కేల్తో గీసుకుంటే ఎట్లా వస్తుంది, ఇలా వచ్చేస్తుంది. సో ఈ విధంగా కాకుండా కొంచెం గుండ్రంగా గీసేసుకోండి. ఓకే, ఇదిగోండి కొంచెం గుండ్రంగా గీసేసుకున్నాం. ఇక్కడ నుండి ఈ స్టార్టింగ్ దగ్గర నుండి మిడిల్ వరకు గీసుకున్నాం. నెక్స్ట్ ఈ మిడిల్ దగ్గర నుండి ఇక్కడికి కాదు కలుపుకునేది, మరి ఎక్కడికి అంటే ఇక్కడ నుండి లోపలికి ఒక 1 ఇంచ్ తీసుకోండి. ఇక్కడ నుండి లోపలికి 1 ఇంచ్ తీసేసుకొని ఈ పాయింట్ ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు మీకు ఒక లైన్ అయితే వచ్చేసింది. క్లియర్? నెక్స్ట్ ఇప్పుడు ఇది మిడిల్ కదా, ఈ మిడిల్ దానికంటే కింద నుండి, మిడిల్ దాని దగ్గర నుండి కింది నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఓకే, 2 ఇంచులు ఇక్కడ నుండి 2 ఇంచులు మార్క్ చేసేసుకున్నా తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంకొక లైన్ కోసం చూడండి. ఈ ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం మార్క్ చేసేసుకోండి. ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ ఈ పాయింట్ కలిపేసుకుంటూ ఇంకొక లైన్ అయితే డ్రా చేయండి. ఇక్కడ మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, మొత్తానికే కన్ఫ్యూజ్ కాకుండా మనకు రావాలి అంటే రాదు కదా, కొంచెం ప్రాక్టీస్ అనేది కావాలి కదా మీకు. సో ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ రెండు గీతలు ఏంటి అనేది మీకు డౌట్ వస్తుంది, అవునా? సో అంతకంటే ముందు ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా నేను దీన్ని కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేపు. ఏ సైజ్ వాళ్ళైనా ఈ మెథడ్ ఫాలో అవ్వచ్చు, కొత్త వాళ్ళైతే. సో ఇదంతా ప్రాసెస్ వద్దు అనుకున్న వాళ్ళు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఫాలో అవుతారు, కానీ కొత్త వాళ్ళు మాత్రం ఈ విధంగా నేర్చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోవాలి. మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసేసుకుంటే, సారీ, ఈ విధంగా ఓపెన్ చేస్తే ఇప్పుడు ఒక సైడ్ ఏమో మనకి ఇలా ఉంటుంది సేమ్ యాజ్ it ఈస్గా, ఇంకొక సైడ్ ఉంటుంది చూడండి, ఇక్కడికి కట్ చేసేసుకోవాలి. ఎందుకు ఇక్కడ కట్ చేయాలి అంటే ఈ కట్ చేసింది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి. ఓకే, ఇలా కట్ చేయండి వచ్చేసి బ్యాక్ సైడ్లో స్టిచ్ చేయాలి. ఇప్పుడు మీ చేతిలో మొబైల్ పట్టుకున్నారు, సో మీ హ్యాండ్స్ ఎటు ఉన్నాయి, ముందుకున్నాయా వెనకాలకున్నాయా సైడ్స్కున్నాయా? ముందుకున్నాయి. సో అప్పుడు మీరు కొంచెం మీ హెడ్ డౌన్ చేసుకొని మీ చంక దగ్గర చూసుకోండి, ముడతలు వస్తున్నాయా? మీరు వేసుకున్న నైటీయే కావచ్చు, కుర్తీయే కావచ్చు, డ్రెస్సే కావచ్చు, బ్లౌజే కావచ్చు, చంక దగ్గర ముడతలు వచ్చినాయా రాలేదా? వచ్చినాయి. సో ఆ ముడతలు అనేవి 100కి 100% రాకుండా ఉండవు. నేను కాదు, ఎంత పర్ఫెక్ట్ మాస్టర్ కుట్టినా కూడా మనం చేతులు ముందుకు అనుకున్నప్పుడు చంక దగ్గర ఖచ్చితంగా ముడతలు వస్తాయి. కానీ మీరు ఒక మూవీ చూసిండ్రు, ఒక ఇప్పుడు నార్మల్గా ఎంత పెద్ద మూవీ చూసినప్పుడు వాళ్ళకి ఎంతమంది డిజైనర్స్ ఉంటారు, వాళ్ళ బ్లౌజెస్ వాళ్ళ హ్యాండ్ ముందు కన్నప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎవరికన్నా ఒక్క బ్లౌజ్ కన్నా ముడత లేకుండా ఉంటుందా? ఖచ్చితంగా మనం హ్యాండ్స్ ముందు కన్నప్పుడు చంక దగ్గర ముడతలు వస్తాయి. సో నాలాంటి యూట్యూబర్స్ ఎంతమంది చెప్పినా, ఎంత మంచి డిజైనర్స్ డిజైన్ చేసినా కూడా ఖచ్చితంగా వస్తాయి. మనకు ఒకవేళ ముడత రావద్దు అనుకుంటే మనం ఒక బొమ్మలాగా నిల్చుంటే తప్ప ముడతలు రాకుండా ఉండవు. ఓకే, సో మనకు వచ్చే ముడతలు తక్కువ అంటే ఓవర్కమ్ చేసుకోవాలి. అంటే మనకి ఎన్ని ఒక 10 ముడతలు వస్తున్నప్పుడు ఒక ముడత 10 ముడతలలో 9 ముడతలు రాకుండా ఉండాలంటే మనం చెయ్యొచ్చు, అంతేగాని 10కి 10 రాకుండా ఉండాలంటే చెయ్యలేము కదా. లెంత్ అయితే ఏమనుకోకండి. సో డిస్టర్బెన్స్ అవుతుంటే కామెంట్ చేయండి, అక్క అట్లా చెప్పకండి అనేసి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా లోతు అనేది తీయడం వల్ల మనకు వచ్చే ముడతలు అనేవి రాకుండా మనం చేయొచ్చు. ఓకే, చెప్పినాను కదా, ముడతలు అనేవి ఓవర్కమ్ చేసుకోవడానికి ఈ విధంగా లోతు అనేది తీసేసుకోవాలి. ఈ లోతు అనేది తీయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు అనేవి రావు, బ్యాక్ పార్ట్లో ఆటోమేటిక్గానే రావు. ఎందుకంటే మన ముందుకుంటాయి షోల్డర్స్ అనేవి, మన హ్యాండ్స్ అనేవి ముందుకు వర్క్ చేస్తాం కాబట్టి వెనకాల సైడ్ ముడతలు రావు, ఫ్రంట్ సైడ్లో ముడతలు వస్తాయి. ఆ ముడతలు కూడా రాకుండా ఉండాలి అంటే మనం ఇలా లోతు తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఇక్కడ నార్మల్గా ఇక్కడ ఎంత లోతు తీస్తాము అని అంటే, సరే నేను ఈ వీడియోలో ఏం చెప్పట్లేదు, నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఒక షార్ట్ వీడియో చూపిస్తాను, అప్పుడు చెప్తాను చూడండి. సో ఇక్కడ నేను ఇది ఎందుకు ఫోల్డ్ చేస్తున్నాను ఈ విధంగా, ఓకే, ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసినాను అంటే, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు మనకి జాయింట్స్ అనేవి ఇక్కడ కేవలం రెండు సైడ్ల మాత్రమే జాయింట్స్ పడతాయి. ఇటు సైడ్ జాయింట్స్ పడతాయా? పడవు. ఒకవేళ మనం 4 ఇలా కలిపేసినాం అనుకోండి, 4 దిక్కుల జాయింట్స్ పడతాయి. సో స్టిచ్ చేసుకునేటప్పుడు ఏమవుతుంది, మనకి ప్రాబ్లం అవుతుంది. స్టిచ్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అంటే problem in the sense time waste అవుతుంది, ఫినిషింగ్ నీట్గా ఉండదు. అందుకోసం నేనైతే హ్యాండ్స్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటా. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్. ఏ సైజు వాళ్ళకైనా ఎవరికైనా ఈ మెథడ్లో అయితే మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఇదేంటి ఎల్బో హ్యాండ్స్ కట్ చేసి చూపించినాను. సేమ్ అదే విధంగా మీకు షార్ట్ స్లీవ్స్ చూపిస్తాను చూడండి. షార్ట్ స్లీవ్స్, 3/4 స్లీవ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి క్లాత్ ఇలా ఉందా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత సేమ్ ఇక్కడ కూడా మీ ఇష్టం, మీరు ఫోల్డింగ్స్ జాయిన్ చేసుకోవాలి అంటేనేమో అలా జాయిన్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని కిందికి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పైపింగ్ కోసం పావించి తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు హ్యాండ్ యొక్క పొడుగు 7.5 ఇంచులు కావాలి. ఇదిగోండి 7.5 ఇంచులకి ఒక లైన్, పైన కుట్టు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి కదా, హాఫ్ ఇంచ్ లైన్ మార్క్ చేసేసుకోండి పొడుగు.
ఈ విధంగా తీసేసుకున్న తర్వాత అదేవిధంగా ఇక్కడ హ్యాండ్స్ యొక్క లూజ్, కస్టమర్ కొలత బ్లౌజ్ ఇస్తే కస్టమర్ కొలత బ్లౌజ్కి హ్యాండ్ యొక్క లూజ్ ఎంత ఉందో అంత చూసేసే పెట్టేసుకుంటాం కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క లూజ్. ఇప్పుడు ఇది మనకి మోచేతి వరకు ఉన్న చేతుల కాదు, మోచేతి కంటే తక్కువ ఉన్న చేతులు. అంటే మోచేతి వరకు అంటే తక్కువ ఉన్నాయి అనుకోండి, నేను హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3 ఇంచులు అయితే తీసేసుకుంటా. మోచేతి వరకు 3.5, మోచేతి కంటే తక్కువ ఉంటే 3 ఇంచులు నేను తీసుకుంటా. తీసేసుకున్న తర్వాత సేమ్ ఇంతకుముందు ఇక్కడ చంక కొలత కొలుచుకుంటే ఎంత వచ్చింది, 9 ఇంచులు. సేమ్ అదే 9 ఇంచులు మళ్ళీ ఇక్కడ కూడా తీసేసుకోండి. మళ్ళీ ఒకసారి చూపిస్తా, కన్ఫ్యూజ్ కాకండి. మీరు కట్ చేసే బ్లౌజ్కి వెనకాల భాగానికి చంక కొలత ఎంత వస్తే ఇక్కడ కూడా అంత తీసుకోవాలి. 9 ఉంది కదా, సేమ్ అదే 9 ఇంచులు ఇక్కడ తీసేసుకోండి. 9 ఇక్కడ తీసుకొని 0 అనేది ఇక్కడ తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు బాక్స్ మెథడ్ కాకుండా ఇంకొక మెథడ్లో చూపిస్తాను చూడండి. బాక్స్ మెథడ్ అయినా ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి, ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక పావించు డౌన్ చేసేసుకోండి. పావించు డౌన్ చేసేసుకొని ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. కొంచెం రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లోకి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేపు. అదేవిధంగా కొందరు ఏమంటారంటే హ్యాండ్కి లోతు తీయాలి అంటాం. సో ఇంతకుముందు మనం చూపించిన మెథడ్లోనేమో మనకు ఆటోమేటిక్గా లోతు వచ్చేసింది. సో ఇక్కడ మనం ఎలా లోతు తీయాలి అని అంటే ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉన్నది అనేది కొలుచుకోవాలి. మరి బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎక్కడి నుండి ఎక్కడికి కొలుచుకోవాలి అంటే ఇక్కడ కింద హుక్స్ నుండి కింద కాజా వరకు చూసుకోండి. ఇదిగోండి, కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 33.5 ఇంచులు అయితే ఉంది. సో మన నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందా, 30 కంటే తక్కువ ఉందా చూసేసుకోవాలి. 30 కంటే ఎక్కువ ఉంది. సో 30 కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ ప్లేస్లో ముప్పావు ఇంచు అంటే 0.75 ఇంచెస్ తీసుకోవాలి. సో పవర్ ఆఫ్ అయిపోయింది చూడండి. సో 30 కంటే ఎక్కువ ఉంది అనుకోండి, 30 కంటే ఎక్కువ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి ముప్పావు ఇంచు అయితే తీసేసుకోండి. అంటే 0.75 ఇంచెస్ తీసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుండి ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోవాలి. సో ఇవి ఎవరికి, మన నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది, అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ నుండి లోపలికి ఒక కేవలం హాఫ్ ఇంచ్ మాత్రమే తీసేసుకోవాలి. నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఈ లైన్ దగ్గర నుండి హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్లో ఫాలో అవ్వచ్చు. మరి ఇంతకుముందు ఈ బ్లౌజ్కి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకుందామా చూడండి.
ఇదిగోండి ఇక్కడ ఈ గీత దగ్గర నుండి ఈ గీత వరకు చూడండి, కరెక్ట్గా 0.75 పావు తక్కువ 1 ఇంచ్ అయితే వచ్చేసింది. సో మీరు ఈ మెథడ్లో మార్క్ చేసేసుకున్న పర్ఫెక్ట్ వస్తుంది. లేదు మీరు ఇవన్నీ టైం వేస్ట్ అని అనుకున్నప్పుడు ఈ మెథడ్లో కూడా కట్ చేసేసుకోవచ్చు. కానీ ఇది ఎంత ఉందో తీసేసుకొని మధ్యలో 3/4 ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవేం చేతులు, నార్మల్గా షార్ట్ స్లీవ్స్ కాదు, మీడియం హ్యాండ్స్. ఇవేమో మోచేతి వరకు ఉన్న చేతులు, ఇదేమో మీడియం చేతులు. మరి దీనికి దీనికి డిఫరెన్స్ ఏమైనా కనిపించిందా మీకు? ఫస్ట్ పొడుగు తీసుకున్నాం, ఫిట్టింగ్ తీసుకున్నాం, డౌన్ ఒకటి చేంజ్ చేసినాం. ఇక్కడ 3.5 తీసుకున్నాం, ఇక్కడ 3 తీసుకున్నాం. మిగతా అంతా కూడా సేమ్ ప్రాసెస్లో కట్ చేసేసుకున్నాం, అవునా? సో మీరు మోచేతి వరకు ఉన్న చేతులు కట్ చేసుకుంటే హ్యాండ్ యొక్క డౌన్ 3.5 ఇంచులు తీసుకోండి. మోచేతి వరకు అంటే తక్కువ ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ 3 ఇంచులు తీసుకోండి. ఇంకా షార్ట్ స్లీవ్స్ అంటే చూసిండ్రా, 5 ఇంచులు 4 ఇంచులు. ఇప్పుడు కాలేజ్ పిల్లలు వచ్చేసి వాటిని ఏమంటారు, అది సారీ క్యాప్ స్లీవ్స్ అట్లాంటివన్నీ చెప్తా ఉంటారు చూసిండ్రా. అవన్నీ ఎలా డిజైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అని అంటే నార్మల్గా షార్ట్ స్లీవ్స్ అయినా కానివ్వండి 5 ఇంచులు ఉన్నా కూడా పర్వాలేదు. ఇదిగోండి ఇక్కడ నుండి మన హ్యాండ్ యొక్క పొడవు 4 ఇంచులు 5 ఇంచులు ఉంది అనుకోండి, 4 ఇంచుల చేతులు ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసేసుకోండి, అంటే 4.5 ఇంచుల చేతులు. మరి ఇప్పుడు షార్ట్ స్లీవ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటాం. సో నార్మల్గా అయితే హ్యాండ్ యొక్క డౌన్ షార్ట్ స్లీవ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ 2.5 ఇంచులు తీసుకుంటాం. కానీ కస్టమర్ వచ్చి ఏం చెప్తారు, నాకు హ్యాండ్స్ కొంచెం లేచినట్టు ఉండాలి అని చెప్తారు. కొందరేమో మొత్తం ఇట్లా పైకి లేచినట్టు ఉండాలి అంటారు, కొందరేమో క్యాప్ స్లీవ్స్ అంటారు. సో ఈ షార్ట్ స్లీవ్స్ కట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఇక్కడ నార్మల్గా 2.5 ఇంచులు కట్ చేస్తే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇట్లా చేతు చుట్టూ అతికినట్టు ఉంటుంది చూసిండ్రా, అలా ఉంటుంది. కొంచెం లెవ్వాలి అనుకోండి, డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి. అదేవిధంగా క్యాప్ స్లీవ్స్ అంటారు చూసిండ్రా, ఇదిగోండి 3.5, ఇక్కడ జస్ట్ కొంచెం మాత్రమే అటాచ్ అనేది ఉంటుంది. ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు మనం క్యాప్ స్లీవ్స్కి కట్ చేసినాం అనుకోండి, ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకోవాలి. మరి ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత తీసుకోవాలి అని అంటే ఇంతకుముందు మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఈ వెనకాల భాగం యొక్క చంక కొలత ఎంత ఉంటుందో సేమ్ అదే చంక కొలత తీసేసుకోవాలి. మనం ఏ బ్లౌజ్ కొలతలతో కట్ చేసుకుంటే ఆ బ్లౌజ్ కొలతలతో ఈ విధంగా తీసేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి 3/4 హ్యాండ్స్. 3/4 హ్యాండ్స్ కూడా హ్యాండ్ యొక్క డౌన్ 3.5 సరిపోతుంది. ఇక్కడి వరకు ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి చూసిండ్రా, ఫుల్ హ్యాండ్కి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 4 ఇంచులు. మిగతా కటింగ్ అంతా కూడా సేమ్. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు తెలుసు కదా, నెక్స్ట్ క్లాసెస్ కంటిన్యూ చేయాలి అంటే ఏం చేయాలో, మీరు చేసే కామెంట్స్ అండ్ లైక్స్ని బేస్ చేసుకుని నేను నెక్స్ట్ క్లాసెస్ కంటిన్యూ చేయాలా వద్దా అనేది అయితే చూస్తాను. Okay, thank you for watching.